ఇక తెలంగాణలో పోలీసుల వరుస సస్పెన్షన్లు హాట్ టాపిక్ గా మారాయి. తాజాగా Ghatkesar C I, Korutla S I suspend కావడం తీవ్ర చర్చనీయాంశమైంది. అంతకుముందు ముగ్గురు సీఐలు, పదమూడు మంది ఎస్ఐలను వీఆర్కు పంపుతూ హైదరాబాద్ రేంజ్ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. వేటు పడిన వాళ్లలో Sangareddy rural, Tandur rural, Tandur town సీఐలతో పాటు వీపన్నగండ్ల, బిజినేపల్లి, తెలకపల్లి, వంగూరు, ఉప్పనూతల, సంగారెడ్డి రూరల్, పెద్దేముల, యాలాల, తుంగతుర్తి, ఆత్మకూరు ఎస్ఐలను వీఆర్లో పెట్టారు. వీరిలో కొందరికి ఇసుక అక్రమ రవాణాలో ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకారం ఉండడంతో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంది. లేటెస్ట్ గా ఘట్కేసర్, కోరుట్లలోని పోలీస్ అధికారులు సస్పెండ్ కావడం హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఈ సస్పెన్షన్ పై ఓన్లీ ఇసుక అక్రమ రవాణానే ఉందా, ఇంకా ఇతర ఇతర కారణాలు ఏవైనా ఉన్నాయా? పూర్తి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్లో సస్పెన్షన్లు కలవరం రేపుతున్నాయి.
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రధానంగా గత కొన్ని నెలలుగా తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలలో ఉన్నటువంటి కమిషనరేట్లలో వివిధ కేసుల్లో తలదూర్చి నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి కేసుల్లో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి పోలీసు ఉన్నతాధికారులు ఆయా సిబ్బందిని సస్పెండ్ చేస్తూ వచ్చారు. తాజాగా రెండు రోజుల క్రితం Hyderabad multizone two I G Satyanarayana దాదాపు పదమూడు మంది అధికారుల పైన వేటు వేశారు. ఇసుక అక్రమ రవాణాలో వీళ్ళ నేపథ్యం ఉంది, వీళ్ళు తలదూర్చినటువంటి ఆరోపణలు రావటం, దానికి సంబంధించినటువంటి ఎస్బీ ఎంక్వైరీ చేసిన తర్వాత పదమూడు మందిని వాళ్ళు పనిచేసినటువంటి ప్లేస్ నుండి వీఆర్కే అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు వికారాబాద్ టౌన్ సిఐగా ఉన్నటువంటి నాగరాజ్ పైన ఏకంగా సస్పెన్షన్ వేటు వేశారు. ఒక మైనర్ బాలికకి సంబంధించినటువంటి అత్యాచారం కేసులో అతడు నిర్లక్ష్యం వ్యవహరించడంతో పాటు నిందితులకు సహకరించినటువంటి నేపథ్యంతో అతని పైన సస్పెన్షన్ వేటు వేశారు. తాజాగా ఈ రోజు ఉదయం రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఘట్కేసర్ సిఐ సైదులు పైన Rachakonda C P Sudheer Babu suspension order ఇచ్చారు. గతంలో అంటే టూ మంత్స్ క్రితం జరిగినటువంటి ఒక మర్డర్ కేసు, గడ్డం మహేష్ కేసు, చాలా సెన్సేషనల్ కేసు ఇది. దాదాపు పదిహేను రోజుల పాటు అక్యూజ్ని ట్రేస్ చేసేందుకు పోలీసులకు టైం పట్టింది. అయితే ఆ కేసులో ఆరుగురు ప్రధాన నిందితులు ఉండగా అందులో ఒక నిందితుడిని తప్పించేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆరోపణలు రావటం, దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ కంప్లీట్ కావడంతో ఈరోజు ఉదయం ఘట్కేసర్ సిఐ సైదులను సస్పెండ్ చేస్తూ రాచకొండ సిపి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. మరి కొద్ది రోజుల క్రితం ఒకసారి బ్యాక్ వెళ్ళి చూస్తే మధురానగర్, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఉన్నటువంటి మధురానగర్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ మసాజ్ సెంటర్ వద్ద అక్కడికి మామూలు వసూల కోసం వెళ్ళినటువంటి పోలీసులు కేవలం డబ్బులతో సరిపెట్టుకోకుండా అక్కడ ఉన్నటువంటి విక్టిమ్స్తో వాళ్ళు గడపాలనేటువంటి ఒక నిబంధన విధించడం, సో దాని తర్వాత హైదరాబాద్ సిపికి మొత్తం ఆ ఇష్యూ వెళ్ళడంతో ముగ్గురు పోలీస్ సిబ్బంది, మధురానగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి సిబ్బందిని సస్పెన్షన్కు గురి చేశారు. ఈ విధంగా మొత్తం చాలా వరకు జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండలో పనిచేస్తున్నటువంటి పోలీసులు ఎక్కువగా ఒక కేసుకి రిలేటెడ్గా వీళ్ళు ఆ కేసులో నుండి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయడం, తదుపరి అక్కడ ఉన్నటువంటి అక్యూజ్డ్తో చేతులు కలిపి వారి నుండి వారి నుండి డబ్బులు వసూలు చేయడం, వాళ్ళని కేసు నుండి లేకుండా చేయడం, ఇదే తతంగంలో తరచూ సస్పెన్షన్లకు గురవుతున్నారు. అయితే ఇటీవల కాలంలో చాలా కేసులు ఈ విధంగానే ఉన్నాయి. అయితే ఇంతకు ముందు చూస్తే కేవలం భూతగాదాల్లో పోలీసులు తలదూర్చి విక్టిమ్స్ నుండి డబ్బులు ఎక్స్పెక్ట్ చేసేవారు. కానీ ఆ తరహా కేసులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు ఒక కేసుకి రిలేటెడ్గా ఆ కేసులో వచ్చేటువంటి ఇన్కమ్ పైనే ఎక్కువ సంఖ్యలో పోలీసులు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో అటువంటి వారిని పోలీసులు ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళ మీద ఎస్బీ ఎంక్వైరీలు జరుపుతున్నారు. సో అన్ని ఆధారాలు సేకరించి కంప్లీట్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ తరహా సస్పెన్షన్లను పోలీసులు అధికారులు చేస్తున్నారు.
Right, thank you Praneetha.